హాయ్ అండి, ఈరోజు వీడియోలో dosakaya pappu recipe చూపించబోతున్నాను. దోసకాయ జీర్ణ వ్యవస్థకి చాలా మంచిదన్న విషయం మనందరికీ తెలిసిందే. దోసకాయ డైరెక్ట్గా తినని వాళ్ళు ఇలా పప్పులో అయితే ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా దోసకాయ చెక్కు తీసేసుకోవాలి. చెక్కు తీసుకున్న తర్వాత శుభ్రంగా వాటర్లో అయితే క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత మనము నచ్చిన షేప్లో పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. దోసకాయ ముక్కలు చిన్నగా కావాలా లేదంటే పెద్దగా కావాలా అనే దాన్ని బట్టి మనం పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. దోసకాయ ముక్కలు కట్ చేసిన తర్వాత 3 లేదా 4 టమాటాలు కూడా తీసుకొని కట్ చేసేయండి. దోసకాయ ముక్కలు అలానే టమాటా ముక్కలు కూడా కట్ చేసాం కదా, ఇప్పుడు ఇవి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే dosakaya pappu ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నె అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ అయితే కుక్కర్లో ప్రిపేర్ చేద్దామని చెప్పేసి కుక్కర్ తీసుకున్నాను. పప్పు అయితే వేసుకొని పప్పుని వాటర్ పోసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకొని ఆ తర్వాత ఫ్రెష్ వాటర్ అయితే యాడ్ చేయాలండి. కుక్కర్లో ఉడికించాలనుకున్నప్పుడు ఎప్పుడైనా కూడా పప్పు మునిగేంత వరకు వాటర్ పోస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ వాటర్ పోయకూడదు. ఆ తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనం దోసకాయ ముక్కలు టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాం కదండి. నెక్స్ట్ ఇందులోకి అయితే ఆయిల్ అయితే 1 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని ఇప్పుడైతే మనము కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. నేను ఇక్కడ 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాను. మరి పప్పు మెత్తగా ఉడికినా అంత బాగోదు దోసకాయలో, సో నార్మల్గా అయితే ఉడికించాను. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మీరు ఇక్కడ ఒకటి గమనించారో లేదో, వాటర్ తక్కువ పోస్తే మనకి ఇక్కడ మూత పైన ఏమాత్రం కూడా పొంగదండి. ఇక్కడ మూత మీరు చూస్తున్నారు కదా, కుక్కర్ మూత మీద కొంచెం కూడా పొంగినట్టు ఏమీ కనబడట్లేదు. ఎలా పెట్టిన మూత అలానే ఉందన్నమాట. అందుకని వాటర్ తక్కువ పోసుకోవాలి. నెక్స్ట్ అయితే పప్పుకు సరిపడా సాల్ట్ అయితే వేసుకొని 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుని ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి హై ఫ్లేమ్లో ఉంచేసేయండి. హై ఫ్లేమ్లో ఒక 3 లేదా 4 నిమిషాల వరకు, అంటే పప్పు ఏ విధంగా ఉడకాలనే అంతవరకు ఒకసారి మీరు చెక్ చేసుకొని ఉడికించుకోండి. మూత పెట్టేసి ఉడికిస్తే తొందరగా ఉడుకుతుంది. పప్పు ఉడికేలోపు పప్పుకైతే తాలింపు కూడా వేసేసుకుందాం పదండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేయాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే పోసుకొని అలానే అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. నేను ఇక్కడ జీలకర్ర యాడ్ చేయలేదు. మినపగుళ్ళు అలానే ఆవాలు వేసుకొని అలానే వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఎండుమిర్చి 2 లేదా 3 వేసుకోండి. అలానే కరివేపాకు వేసేసుకొని వెల్లుల్లిపాయలు ఒక 4 లేదా 5 వరకు వేసేసుకొని నెక్స్ట్ ఇందులోకైతే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే వేసేసుకోవాలి. ఇక్కడ తాలింపు మనం ఎంత బాగా ప్రిపేర్ చేస్తే ఇక్కడ పప్పుకి అంత బాగా టేస్ట్ ఉంటుంది. తాలింపు ఎప్పుడు కూడా మాడిపోకుండా మీడియంలో ఉండేలాగా చూసుకోవాలి. తాలింపు అయితే ప్రిపేర్ అయిపోయినట్టు ఇప్పుడు ఉడికించి తీసుకున్న dosakaya pappu కూడా ఈ తాలింపులోకి అయితే వేసేసుకోవాలి. ఈ తాలింపు పెట్టుకున్న తర్వాత కూడా మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించారంటే ఎంతో టేస్టీగా చాలా చాలా హెల్తీగా dosakaya pappu రెడీ అవుతుంది.
ఈ రెసిపీ మీకు నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి పక్కనే ఉన్న హైప్ కూడా క్లిక్ చేసేయండి. అలానే ఇలాంటి మరెన్నో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం mom's kitchen recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి మరి.